ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షుల వారు చాలా సందర్భాల్లో మాటలు రాకుండా, తలపులు తల ఎత్తకుండా, శబ్దం అనేది ఎక్కడా లేకుండా మాట ఉడిగిన నిశ్శబ్దము ఒకటి ఉండి తీరుతుంది. అంటే నిశ్శబ్దము అనే పదంలో నీవు మాట్లాడుతుంటే కదా ఇంకొకరికి అది వినపడేది, మాట్లాడకపోతే ఎలా వినపడుతుంది? శబ్దము అనే పదంలో ఏదో ఒక వైబ్రేషన్ ఉండి తీరుతుంది అక్కడ. అందుకని లోపల నీకు ఆలోచన వచ్చింది, బాగానే ఉంది. మరి ఆలోచనని నీవు ప్రకటించాలి అంటే మరి నువ్వు మాట్లాడాలి కదా. ఆలోచనకి రూపం దాల్చి నువ్వు శబ్ద రూపంలో చెప్పాలి కదా. అప్పుడే కదా నీ మాటని అర్థం చేసుకునేది, నీ మనసులో భావాన్ని అర్థం చేసుకునేది. అయితే ఇక్కడ సత్యస్థితి అనేది మాటలకు అందదు, బోధలకు అందదు, మనస్సుకు అందదు. మరి అంతా నిశ్శబ్దమే. మరి అక్కడ ఆ అవస్థలో మరి జీవుడెక్కడ, సృష్టి ఎక్కడ, ఎవరికి చెబుతావు నీవు ఆ అవస్థ ఒకటి ఉన్నదని? నీకు అన్యంగా ఎవరూ లేరాయే, ఉన్నదే ఎరుక మాత్రమే ఉండే. దాన్నే మనం తురియ అవస్థ అని, సత్యమని, ఏకమని ఇక్కడ చెప్పుకుంటాం. నీవేమని అడుగుతున్నావు? ఒకరి తలుపులు మరొకరికి తెలిసేది ఏ విధంగా? అసలు నీవు ఇరువురు ఉన్నారనుకుంటే కదా ఆ ప్రశ్న.
దీని అర్థం ఏమిటి? నీవు దేహాత్మబుద్ధితో చూస్తున్నావు. నీవు దేహం అనుకోవటం వల్ల ఇతరులు దేహంతో ఉన్నారని ఒక కలలో అనుకున్నట్టుగా నీవు అనుకుంటున్నావు. జాగ్రత్తావస్థ కూడా కలే సుమా, ఇదేమీ సత్యము కాదు. కారణం ఇవన్నీ కూడా మాయా అహంకారపు చేష్టలే తప్ప మరొకటి కాదు. ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో, నీ సహజ స్థితి ఎప్పుడూ శాంతియుతమే. అక్కడ ఉండే శాంతిని, నిశ్చలత్వాన్ని భంగపెట్టేది ఏదో తెలుసా? ఇదిగో ఈ అహంకారం, ఈ మనస్సు, ఆలోచన తరంగాలు, కర్తృత్వాలు, కర్తవ్యాలు, కర్మకాండలు, నీ ప్రయత్నము, ఇది కావాలి అది కావాలి అంటూ మరి నువ్వు పరిగెడుతున్నావుగా. నీ సహజమైన శాంతికి అంటే నీ సహజత్వానికి ఉన్నానన్న ఎరుకకి భంగము కలిగింది అంటే అర్థమేంటి? నీ ఆలోచనే నీకు ప్రమాద భూయిష్టమై కూర్చుంది ఇక్కడ. నీ స్వరూపాన్ని తెలుసుకోకుండా అడ్డు తగులుతూ ఉంది నీ మనస్సే. అయితే మన అన్వేషణ అంతా కూడా మనస్సులోనే జరగాలి సుమా. ఆ మనస్సుని, ఆ వ్యక్తిత్వాన్ని మరి నీవు శోధించు, ఉందేమో చూడు, అది మాయమవుతుంది. మరి మిగిలి ప్రకాశించేది ఎరుక మాత్రమే కదా. ఆ ఎరుకని నీవు గుర్తించలేవు. ఉన్నానన్న ఎరుక ప్రకాశంలో జీవుడెక్కడ, జగత్తెక్కడ, జనన మరణాలెక్కడ, అవస్థాత్రయములెక్కడ, అన్నీ అదృశ్యమైపోతున్నాయిగా. ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. వ్యక్తిత్వం అనేది, మనస్సు అనేది, పరిమితత్వం అనేది, జీవభావన అనేది అసలు అటువంటిది ఏదీ లేదు. పైగా ఆలోచనలు ఊరికే వస్తున్నాయని అంటావు నీవు. అందుకని నేనేం చెబుతున్నానంటే, ఆలోచన మూలం వెతుకు, ఉందేమో చూడు, అసలు ఆలోచన అంటే ఏమిటో చూడు. ఈ ఆలోచన సమూహమే కదా మనస్సు. ఆలోచన లేకపోతే మనస్సు ఎక్కడిది? లేదు కదా.
నీవు సూక్ష్మంగా విచారించు. ఆ విచారిస్తే నీకే తెలుస్తుంది మనస్సు అనేది లేదని. తలపులన్నీ అదృశ్యమైపోయిన తర్వాత అక్కడ మిగిలి ఉన్నది నీ సహజత్వమేనని, అది నిత్య శాంతి అని నీకే తెలుస్తుంది. నీకే అంటే దేహాత్మబుద్ధిలో ఉన్నటువంటి జీవుడికి కాదు, ఆత్మకే తెలుస్తుంది, ఆత్మగా నిలుస్తుంది. ఇంతకీ రియలైజేషన్ ఎవరికి అనుకుంటున్నారు? మాయా నేనుకి జీవుడికి కాదు నాయన. The realization is for the self, by the self, to itself. ఆత్మకి రియలైజేషన్ అయితే నాకేమిటి లాభం అని నువ్వు అడగచ్చు. నీవు ఆత్మవే కాబట్టి, దేహము కాదు కాబట్టి ఇన్ని రకాలుగా నీకు చెప్పాల్సి వస్తుంది. ఇంతకీ బుద్ధి అంటే ఏమనుకుంటున్నావు? మనస్సులో మనోబుద్ధి చిత్త అహంకారతులు అనేటువంటి యొక్క విషయాలు ఉన్నాయి కదా, దాన్నే మనం అంతఃకరణ చతుష్టయం అని కూడా అంటాం. ఒక విషయాన్ని నువ్వు బాగా గుర్తుపెట్టుకో. ఆలోచించే వివక్షత శక్తి కలిగించేది మరి ఇవన్నీ వట్టి పేర్లే. అహంకారము, మనస్సు, బుద్ధి అన్నీ అటువంటి పేర్లే. ఎవని మనస్సు? అసలు ఈ బుద్ధి ఎవరిది? అవన్నీ కూడా అహంకారందేగా, అహమికలే కదా. అసలు ఈ అహంకారం నిజమేనా కాదా? అది ఉన్నదా లేదా? నేను ఎవరన్నా విచారం చెయ్యక తప్పదు కదా. ఈ అహమికనే మనం తెలియక మనస్సు అని బుద్ధి అని అంటున్నాము. లేని దానికి ఇన్ని పేర్లు. ఆత్మ తనకు తానై బదులు పలుకుతుంది, మాటలతో కాదు, వర్ణనతో కాదు అని ఒకరు అన్నారు కదా, మీరేమంటారు అని మహర్షిని అడిగారు. నిజమే, నీవు ఎంత నేర్చుకున్నా నేర్వవలసింది ఎంతో మిగిలే ఉంటుంది. సంశయాలు మానుకో, సంశయాలను నివారించే ప్రయత్నం చెయ్యి.
అట్లా కాకుండా ఈ సంశయాలనే పట్టుకుని వేలాడుతూ నిలిచి ఉంటే వదిలిపెట్టకుండా మరి సంశయాలు నష్టం ఎట్లా అవుతాయి? అందుకని ఈ సంశయాలకి స్వస్తి చెప్పు. అప్పుడు ఈ సంశయాలు నీకు తెలియకుండానే నష్టమైపోతాయి. సంశయమన్నా ఆలోచనన్నా ఉన్నదన్నా మరి అహంకార దృష్టిలో అదే కదా. మరి ఇంతకీ ఆత్మజ్ఞత అలవరుచుకోమంటావు అని అడిగారు మహర్షుల వారిని. అవును, అట్లాగే చెయ్యాలి నీవు. నీకు ఇక్కడ అలవాటైంది కాబట్టి ద్వైతము సత్యం అనుకుంటున్నావు. పుట్టుక సత్యము, మరణము సత్యము, బంధము సత్యము, రాగద్వేషములు సత్యము, ఇతరులు సత్యము, జనన మరణాలు సత్యము అనుకుంటున్నావు. ఎప్పుడైతే నీవు నీవుగా అహంస్మరణగా నిలిచి ఉంటే మరి ఏ గొడవ లేదుగా. ముఖ్యంగా ఆత్మ అంటే ఏమిటో చూడుపోని. ఆత్మని నీవు అనుకుంటున్నది ఇదిగో మనస్సు, బుద్ధో, అహంకారము, వ్యక్తిత్వం అనుకుంటున్నావు నీవు. దేహాత్మబుద్ధి జనించింది, నీవు కాని దానితో నీ ఉనికిని ఏర్పరచుకున్నావు. దేహధర్మాలు నీ ధర్మాలు అనుకుంటున్నావు. దేహం లేకపోతే నేను లేనంటున్నావు. అట్లా అనే నేను ఉందేమో చూడు. అహంకారం పుట్టిన తర్వాతనే కదా ఈ ఆలోచనలన్నీ నీకు తల ఎత్తేది, తలపులు మొదలయ్యేది. నిజానికి నిజమైన నేనుని లంకించుకో అంటే చింతావిహీనంగా నీవు నీవుగా ఉండటానికి అలవాటు చేసుకో. ఈ అన్ని తలపులు నశించిపోయి నేను ఉన్నాను అన్న ఎరుక మాత్రమే మిగిలి ప్రకాశిస్తుంది నాయన. ఉన్నానన్న అహం స్మరణ అది ఆలోచన కాదు, అది దాని ఉనికి, అది ఎగ్జిస్టెన్స్. సత్యమై నిత్యమై ఏకమై అనంతమై అది ఉన్న సంగతి దానికే తెలుస్తుంది, జీవుడికి తెలియదు. కారణం, జీవుడు ఒక ఊహా వస్తువు, imaginary, it's a phantom, it's a lower self, ఒక ఆర్టిఫిషియల్ సెల్ఫ్ అని ఎన్నో రకాలుగా వర్ణించారు. చివరికి దాన్ని పిశాచమని కూడా చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఆలోచన లేని నిశ్చలమైన స్థితిని నీవు అలవాటు చేసుకో. కర్మల వెంట పరిగెత్తద్దు, జన్మల వెంట పరిగెత్తద్దు. నాకెప్పుడు వస్తుందో అని అనుమానం వద్దు నీకు. ఆత్మజ్ఞానం వచ్చేది కాదు. అహంకారము తల ఎత్తక ముందు అదే ఉంది, తల ఎత్తిన తర్వాత అదే ఉంటుంది. కనుక మౌనమే శరణ్యం.